King Media కు స్వాగతం. అంతరిక్షంలో అద్బుతం. PSLV-C six ప్రయోగం గ్రాండ్ సక్సెస్. భారత అంతరిక్ష పరిశోధన సంస్థ నూతన సంవత్సరానికి ముందే అంతరిక్షంలో అద్భుతం చేసింది. దేశ ప్రజలందరికీ గ్రాండ్ సక్సెస్తో కొత్త సంవత్సరం శుభాకాంక్షలు తెలిపింది. అంతరిక్ష సాంకేతిక రంగంలో ఎన్నో అద్భుతాలు చేసిన ఇస్రో సరికొత్త చరిత్ర సృష్టించింది. ఇస్రో తన PSLV-C అరవై స్పేడ్ ఎక్స్ మిషన్ను ప్రయోగించింది. దేశ ప్రజలందరికీ గ్రాండ్ సక్సెస్తో కొత్త సంవత్సరం శుభాకాంక్షలు చెప్పింది. ఇప్పటి వరకు చైనా, రష్యా, అమెరికా మాత్రమే అంతరిక్షంలోకి రెండు ఉపగ్రహాలను అనుసంధానం చేస్తున్నాయి. ఈ తరహా టెక్నాలజీలో తాజాగా భారత్ కూడా వాటిసరసన చేరింది. తిరుపతి జిల్లాలోని సతీష్ ధవన్ స్పేస్ సెంటర్ నుంచి సోమవారం రాత్రి పది గంటల పదిహేను సెకన్లకు polar satellite launch vehicle C అరవై నింగిలోకి దూసుకెళ్లింది. ప్రయోగవేదిక నుంచి పిఎస్ఎల్వి బయలుదేరిన పదిహేను పాయింట్ సున్నా తొమ్మిది నిమిషాలకు స్పేడెక్స్ ఒకటి బి, పదిహేను పాయింట్ ఒకటి రెండు నిమిషాలకు స్పేడెక్స్ ఒకటి ఎ రాకెట్ నుంచి విడిపోయింది. ఇప్పటి వరకు ఇస్రో చేపట్టిన ప్రధానమైన ప్రయోగాల్లో స్పేడెక్స్ కూడా ఒకటి. పిఎస్ఎల్వి నాలుగు వందల ఇరవై కిలోల బరువు ఉన్న స్పేడెక్స్ అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో రూపొందించిన జంట ఉపగ్రహాలను నిర్ణీత కక్ష్యలో ప్రవేశపెట్టింది. ఈ రెండు చిన్న ఉపగ్రహాలను ఉపయోగించి అంతరిక్షంలో డాకింగ్ సాంకేతికతను ప్రదర్శించడమే ఈ మిషన్ లక్ష్యం. విశ్వసనీయ వార్తల సమాహారమే మన King Media. దయవుంచి మన King Media ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి కొందరితో చేయించండి. ధన్యవాదములు.